హాయ్ అండి, welcome to our channel. నేను చెప్పాను కదండి మార్నింగ్, ఇందాక ఆఫ్టర్నూన్ వీడియో పోస్ట్ చేశాను కదా, చూసారు కదా, ఇట్లా మా పక్కింటి ఆంటీ ఛానల్ స్టార్ట్ చేశారని చెప్పేసి. సో ఈరోజు ఆంటీ దగ్గరికి వెళ్దాము. ఆంటీ ఏం ఛానల్ స్టార్ట్ చేసింది అంటే ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తారు అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో రండి ఒకసారి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం. సారీ అండి, నైట్ టైంలో వీడియో తీస్తున్నాను, మేబీ కొంచెం డార్క్గా బ్లర్గా అట్లా ఏమన్నా కనిపిస్తే సారీ అండి, ఎక్స్క్యూజ్ చేసేయండి. సరే లోపలికి వెళ్తుంది. హాయ్ ఆంటీ, ఏం చేస్తున్నారు?
హాయ్ రా, బాగున్నావారా? టీ పెడుతుండ్రా.
టీ పెడుతున్నారా ఆంటీ? సరే అయితే నాకు ఇంత కప్పు పోయండి. చెప్పాను కదండి ఆంటీ అని, రమా ఆంటీ.
ఇద్దరే.
చెప్పాను కదా మార్నింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అక్కడ చెప్పాను కదా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేశారని ఆంటీ. మా పక్కిల్లే ఇది, మా బాబాయ్ వాళ్ళు ఉంటారు, రెంట్కి ఇచ్చారని చెప్పాను కదా ఆంటీ అనమాట. ఆంటీ పేరు రమ, తన ఛానల్ పేరు వచ్చేసి Rama Telugu vlogs, cooking channel అనమాట ఆంటీ వాళ్ళది. పాపం రాగానే టీ చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఆంటీ వంటలు అంటే నాకు చాలా ఇష్టం అండి, చూపిస్తాను అసలు ఆంటీ ఎలాంటి వీడియోస్ చేస్తారో అవన్నీ నేను మీకు షేర్ చేస్తాను. అంటే ఒకసారి మీ ఫోన్ చూపిరా ఆంటీ, మీ ఫోన్లో అసలు మీ ఛానల్ నేమ్ ఏంటి, మీరు ఎన్ని వీడియోస్ పోస్ట్ చేశారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒకసారి మా వ్యూవర్స్కి చూపించేద్దామండి.
ఓకేరా,
ఒకసారి ఫోన్ తీసుకొచ్చి చూపించండి.
కంపల్సరీ.
ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అండి, యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మీ వ్యూ ఛానల్ మొత్తం చూపిస్తే ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి చూపిస్తామండి.
ఓకేరా.
Rama Telugu vlogs aunty channel పేరు వచ్చేసి రమా తెలుగు వ్లాగ్స్. ఒకసారి ఛానల్ చూపించరా అంటే, ఇది వ్యూ ఛానల్ చూపించరా. ఇప్పటి వరకు వచ్చేసి ఎన్ని అమ్మో బాగానే వచ్చిందండి, 261 సబ్స్క్రైబర్స్ వచ్చిందండి. 261 సబ్స్క్రైబర్స్, 32 వీడియోస్ పోస్ట్ చేశారా ఆంటీ. చూసారా ఆంటీ చాలా బాగా వంటలు చేస్తుందండి. అసలు చెప్తున్నా కదా, నేనైతే మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మా అమ్మ వంటలు ఏనాడు రుచి చూడను. ప్రతిరోజు ఆంటీ ఏదో ఒకటి చేసి పంపించాల్సింది. ఈవెన్ టీ కూడా ఇప్పుడు ఇంటికి వస్తుంది కదా, పాపం వాళ్ళు టీ వేసుకున్నా కూడా పాపం టీ పోసారనమాట. అసలు ఎంత బాగా అంటే ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేటట్టు. చెప్పాలంటే నేను కొన్ని నాన్ వెజ్ కర్రీస్ అయితే ఆంటీ దగ్గరే చూసి నేర్చుకున్నా. అప్పుడప్పుడు సండేస్ అప్పుడు పెడతా ఉంటాను కదా, చికెన్ ప్రాన్స్ అట్లా చేస్తూ ఉంటా కదా, ఆంటీ చెప్తారనమాట అప్పుడప్పుడు. ఇంకా అవన్నీ కాదు, మొన్న రీసెంట్గా కూడా నేను ఒక షార్ట్లో బీట్రూట్ చపాతీ అని పెట్టాను కదండి, అది కూడా యాక్చువల్గా ఆంటీ నాకు హెల్త్ బాగాలేదని నేను వచ్చానని చెప్పి పాపం చేసి పంపించారు ఆంటీ. అది నేను షార్ట్ వీడియోలో పెట్టాను. సో అదనమాట. ఆంటీ ఎలా అంటే సేమ్ ఇప్పుడు నేను ఎలా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మోటో ఏమొచ్చింది, జస్ట్ ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా, అది నేను మ్యారేజ్ తర్వాత చేసుకోలేకపోయాను అనమాట. సో అట్లాంటప్పుడు యూట్యూబ్ అనేది నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా దొరికింది. నేనంటే స్టడీ ఛానల్ కదా, ఇప్పుడు ఇంకా స్టడీ ఛానల్ కేవలం కుకింగ్ ఛానల్, ఇంకా జస్ట్ ఒక house wife vlogs, normal vlogs కూడా తీస్తారు.
అండ్ మీకు చెప్పలేదు కదా అంటే మైబాద్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట.
అవును.
పాపం చాలా సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా మా మైబాద్లో ఉన్న హౌస్ వైఫ్స్, మైబాద్ అనే కాదు మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఆంటీ ఛానల్ చూసారు కదా, చాలా కష్టపడతారు ఆంటీ కూడా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా కదా, ఆంటీకి వీడియో ఎడిటింగ్ ఇవన్నీ ఎవరు చేస్తారంటే వాళ్ళిద్దరు మగపిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి చిన్న బాబు ఏ క్లాస్ అంటే 7th class.
7th.
7th class చదివే అబ్బాయి ఎడిటింగ్ చేస్తానండి. ఇంకా మీకు డౌట్ ఉంటే ఒకసారి ఆంటీ ఛానల్ చెప్పాను కదా, లింక్ కూడా ఇస్తానండి నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, చూడండి. ఆ అబ్బాయి నేనే షాక్ అవుతాను, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా ఏం సాఫ్ట్వేర్ వాడతావు అసలు. ఆ అబ్బాయికి ఉన్న ఎడిటింగ్ స్కిల్స్ అయితే నాకు కూడా లేవండి, అంత బాగా చేస్తారనమాట. 7th class చదివే అబ్బాయి. ఇంకా వాళ్ళ పెద్ద అబ్బాయి ఏం చేస్తాడు, ఏ క్లాస్?
9 8 చేస్తాను.
వాళ్ళ పెద్ద అబ్బాయి. వీళ్ళిద్దరు కలిసి ఛానల్ని వెనకాలండి మొత్తం ఎడిటింగ్ ఇవన్నీ చేస్తారనమాట.
అవును.
ఆంటీ కుకింగ్ చేస్తూ ఉంటుంది. చెప్పాను కదండి, నేనేంటిదంటే కష్టపడే ప్రతి ఒక్కరిని నేను సపోర్ట్ చేస్తాను. ఆంటీ కష్టాన్ని చూసిన తర్వాత నాకైతే నిజంగా లిటరల్లీ ఏడుపే వచ్చేసింది అనమాట. సో మన ఛానల్లో వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే బాగా అర్థం చేసుకుంటారు నన్ను కూడా. ఒకవేళ నేను ఏమైనా వీడియోస్ పెట్టినా కూడా ఇలాంటి వీడియోస్ పెడితే చూస్తారా లేదా అని డౌట్ వస్తుంది కదండి, కానీ నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే చూస్తారు. సో చెప్పాను కదండి ఆంటీ కుకింగ్ ఛానల్ అని, అన్ని రకాల veg, non veg, tiffin recipes, అన్ని రకాల మిల్క్ షేక్స్ ఇవన్నీ చేస్తారు. అంటే అన్ని నాన్ వెజ్ అయితే చేస్తారు కదా, అన్నీ చేస్తారు.
అన్నీ చేస్తారా?
మీకు ఏమో భయం కదా పీతలంటే, ఆంటీకి పీతలంటే భయము.
పీతలంటే భయం.
సో మిగతా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చేస్తారు. కాకపోతే ఏంటిదంటే ఇద్దరు పిల్లలు చదువుకునే పిల్లలు కదా, ఆంటీకి ఎడిటింగ్ ఇదంతా కొంచెం రాదు, నేర్చుకుంటారులేండి. పిల్లలు ఇద్దరు స్కూల్కి కాలేజీకి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ ఫ్రీ టైంలో ఎడిటింగ్ చేయాలి కాబట్టి 2 డేస్కి ఒక వీడియో అలా 2 డేస్కి 3 డేస్కి అలా వీడియో పోస్ట్ చేస్తారు. కానీ చెప్తున్నా కదండి, మనకేంటిదంటే ఇప్పుడు కుకింగ్ ఛానల్ అంటే కొంతమంది మార్క్ చేసుకున్నారు, shravaniskitchen, ammachetivanta, Bhargavi గారు. సో వీళ్ళు ఎట్లయితే మార్క్ చేసుకున్నారో ఆంటీ కూడా ఖచ్చితంగా మన చెఫ్ అని ఒక ఆంటీ ఉంటారు. సేమ్ ఇగో ఇలా వీళ్ళు ఎట్లా అంబాసిడర్లుగా అయిపోయారో కుకింగ్ ఛానల్కి యూట్యూబ్లో, ఆంటీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఒక 1 year 2 yearsలో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ మీ అందరినీ నేను ఎప్పుడు ఇలా చెప్పలేదు, కానీ నేను చెప్పాను కదా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎంకరేజ్మెంట్ చేయాల్సి వస్తే అందులో ఫస్ట్లో నేనే ఉంటాను. సో మన ఛానల్ నుంచి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? చూసిండ్రా ఆంటీ కొన్ని షెల్ఫ్స్లో ఎంత బాగా కిచెన్ అరేంజ్ చేసుకున్నారో. ఆంటీ ఖచ్చితంగా కిచెన్ టూర్ కూడా ఒకసారి చేయండి ఆంటీ, అంటే షెల్ఫ్స్ లేని వాళ్ళు ఎట్లా అరేంజ్ చేసుకుంటారు అని చెప్పేసి ఒక వీడియో తీయండి, బాగుంది.
ఓకేనా?
మంచిగా పూజా మందిరం కూడా సపరేట్ సపరేట్గా. నేను ఒకటే చెప్తున్నానండి, యూట్యూబ్ అనేది ప్లాట్ఫామ్ ఎవరైతే ఇండిపెండెంట్ ఉమెన్ తీసుకుంటారో ప్లాట్ఫామ్ని వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయింది. ఇప్పుడు అంటే మొన్ననే అంటే నిన్ననే 4K subscribers అయితే నేను రీచ్ అయ్యాను. నేను చెప్పేదల్లా ఒకటే అంటే మీరు కూడా అండి కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేయండి. ఏదో ఒక రోజు ఒకే ఒక్క వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో కోసం మనం వెయిట్ చేయాలి. ఆ వీడియోని మన లైఫ్ని టర్న్ చేస్తుంది. చాలా ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్పినా కదా, నా ఛానలే ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. ఒకప్పుడు 100 సబ్స్క్రైబర్స్ రావడానికి నాకు 3 మంత్స్ పట్టింది. 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి 2.5 ఇయర్స్ పట్టింది. ఇప్పుడు మీరు 261 ఉన్నారు కదా, ఖచ్చితంగా మన ఛానల్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ప్లీజ్ అండి, మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి ఆంటీని సపోర్ట్ చేస్తారని నిజంగా ఆశిస్తున్నాను. మన ఛానల్ నుంచి ఆంటీకి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ అనమాట నా ఛానల్ నుంచి. ఓకేనా? మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. అప్పుడు నేను మీకు గుర్తొస్తా, పప్పి అన్నది కరెక్టే కదా అని చెప్పేసి. కంటిన్యూటీ అనేది మిస్ చేయకండి.
ఓకే,
కంటిన్యూటీ అనేది ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. లైవ్ ఎగ్జాంపుల్ నేనే, అంతే కదండి.
సపోర్ట్ చేయండి నా వీడియోను, రమా తెలుగు వ్లాగ్స్.
ఫస్ట్ టైం కదా కెమెరా అపీరెన్స్. ఇంతవరకు అయ్యో మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇంతవరకు ఆంటీ కుకింగ్ వీడియోస్లో ఏ ఒక్క వీడియోలో ఆంటీ ఫేస్ అనేది రివీల్ చేయలేదు. ఇదే అనమాట video, first video. So aunty కొంచెం భయపడింది అందుకే. సో అంతే అనమాట. ఇంకెవరికైనా షేర్ చేయండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఏంటంటే ఒక మహిళ ఇంకో మహిళకి ఖచ్చితంగా అందరూ అంటారు ఒక మహిళ ఇంకో మహిళకి శత్రువు అని, కానీ కాదండి, ఖచ్చితంగా మనల్ని మనమే సపోర్ట్ చేసుకోవాలి. సో ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే నా దృష్టిలో ఇదేనండి. సో ఓకేనా, ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. And at the same time aunty వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఇంకెవరికైనా షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కి కూడా ఇట్లా చాలామంది ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, కుకింగ్ ఛానల్ ఏదో ఒక ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. ఇది ఒక ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పేసి. ఓకేనా, thank you అండి. Thank you so much for watching this video. See you next video.